Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో weekly current affair quick రివిజన్లో భాగంగా June ఇరవై నాలుగు నుండి ముప్పై తారీఖు వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ మరియు సెలెక్టెడ్ క్వశ్చన్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల యుఎన్ఎస్డిఎస్ఎన్ విడుదల చేసిన రెండు వేల ఇరవై నాలుగు సస్టైనబుల్ డెవలప్మెంట్ రిపోర్ట్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? Very very important question friend ఇది. ఆన్సర్ నూట తొమ్మిదవ స్థానం. అయితే రెండు వేల ఇరవై మూడులో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి నూట పన్నెండవ ర్యాంక్ ఉండేది. అయితే మొదటి స్థానంలో ఉన్న దేశం ఏమిటయ్యా అంటే ఫిన్లాండ్, చివరి స్థానంలో దక్షిణ సూడాన్. అయితే ఎస్డిఎస్ఎన్ దీని యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి sustainable development solution network. Next question, Andhra Pradesh నూతన డీజీపీగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ద్వారకా తిరుమల రావు. నెక్స్ట్, తెలంగాణలో ఏరోస్పేస్ రక్షణ వ్యవస్థకు సంబంధించిన విడిభాగాల ఉత్పత్తి చేసే అమెరికాకు చెందిన ఏ కంపెనీ పెట్టుబడులు పెట్టనుంది? Answer the Lockheed Martin company. Next, ఆంధ్రప్రదేశ్లో విదేశీ విద్యకు ఎవరి పేరు పెట్టడం జరిగింది? ఆన్సర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు ఎంత ఉంటుందని ఫిచ్ రేటింగ్ సంస్థ అంచనా వేసింది? Answer seven point two. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా అంచనా వేసింది, ఎంత? సిక్స్గా. నెక్స్ట్, ఇటీవల WHO ప్రశంసలు పొందిన భారతదేశ రోగ నిర్ధారణ మిషన్ అయిన టోనెట్ ఏ వ్యాధికి సంబంధించింది? Very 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 important question అనేది. ఆన్సర్ వచ్చేసి క్షయ వ్యాధి, దీనినే టీబీ కూడా అంటారు. అయితే ఈ టోనెట్ రోగ నిర్ధారణ మిషన్ను తయారు చేసింది ఎవరయ్యా అంటే మొలాబయో కంపెనీ. ఇది గోవాకు చెందిన కంపెనీ. ఓకే, ఈ మిషన్ టీబీ టెస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అమలు చేస్తున్న మన బడి నాడు నేడు పథకానికి ఏ పేరు మార్చారు? Answer school infrastructure improvement. Next, Andhra Pradesh advocate జనరల్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ దమ్మలపాటి శ్రీనివాస్ గారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ ఎన్విరాన్మెంట్ రిపోర్ట్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ పదిహేనవ స్థానం. అయితే రెండు వేల ఇరవై రెండులో మన ఇండియా ర్యాంక్ ఎనిమిదో స్థానంలో ఉండేది. అయితే టాప్ దేశాలు చూసుకుంటే America first place, second China. అయితే ఈ నివేదికను ఇచ్చింది ఎవరయ్యా అంటే అన్క్టాడ్. అన్క్టాడ్ అంటే United National Conference and Trade Development. Next question, ఇటీవల ఏ ముస్లిం దేశం మహిళలు హిజాబ్ ధరించడాన్ని నిషేధించింది? Answer Tajikistan. Next, ఇటీవల డొమెస్టిక్ ఎయిర్లైన్ మార్కెట్ సామర్థ్యం ఆధారంగా ఇండియా ప్రపంచంలో ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ మూడవ స్థానం. టాప్ ర్యాంకులో చూసుకుంటే first America, second China, third మన ఇండియా.
అయితే ప్రస్తుత భారత విమానయాన మంత్రి అంటే సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ ఎవరయ్యా అంటే రామ్ మోహన్ నాయుడు గారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఇటీవల ఎవరికి గోల్డెన్ కోంచ్ అవార్డుతో సత్కరించారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది question. Golden Conch award answer Golden Thread director అయిన నిస్తా జైన్ గారిని సత్కరించడం జరిగింది. నెక్స్ట్, ఇటీవల నేషనల్ పోసాన్ ఉత్సవం ఎక్కడ జరిగింది? ఆన్సర్ శ్రీలంకలో. Next, U N women global data ప్రకారం మహిళా దేశాధినేతలు మంత్రివర్గ సభ్యుల సంఖ్య పరంగా భారతదేశం ఏ స్థానంలో ఉంది? చూడండి, ఆన్సర్ వచ్చేసి నూట డెబ్బై ఒకటి. అయితే మొత్తం దేశాలు పరిగణలో తీసుకుంది నూట ఎనభై దేశాలు. మొదటి స్థానంలో ఉన్నది ఫిన్లాండ్, చివరి స్థానాల్లో Saudi Arabia, Hungary, Yemen, Azerbaijan, Papua New Guinea ఇవన్నీ నూట ఎనభై ర్యాంకులో కలిసి ఉన్నాయి. నెక్స్ట్, ఇటీవల భారతదేశపు మొట్టమొదటి ఒలింపిక్ స్టడీ రీసెర్చ్ సెంటర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? చూడండి, ఫస్ట్ టైం అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ కూడా ఇది. Olympic study research centre answer గుజరాత్లో. దీనిని ప్రారంభించింది P T Usha, Indian Olympic Association president. ఈమె రాసిన బుక్ పేరు వచ్చేసి golden girl. Next, NATO secretary జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మార్క్ రుటే. ఈయన అక్టోబర్ నుంచి బాధ్యతలు చేపట్టనున్నారు. అప్పటి వరకు ప్రెసిడెంట్ సెక్రటరీ జనరల్ అయిన జెన్స్ స్టోల్టెన్బర్గ్ ఉంటారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూటీటీ కంటెండర్ లాగోస్లో ఇటీవల మహిళల సింగిల్ టైటిల్ను గెలుచుకున్న మొదటి భారతీయ క్రీడాకారిణి ఎవరు? ఆన్సర్ శ్రీజ ఆకుల, తెలంగాణకు చెందినవారు. Very very important question friends ఇది. అయితే ఎక్కడ జరిగిందయ్యా అంటే నైజీరియాలోని లాగోస్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రీయూజబుల్ లాంచింగ్ వెహికల్ పుష్పక్ను ఇస్రో మూడవసారి మరియు చివరిసారిగా ఎక్కడ విజయవంతంగా పరీక్షించడం జరిగింది? ఆన్సర్ చిత్రదుర్గ, ఇది కర్ణాటకలో ఉంటుంది. అయితే ఈ లాంచింగ్కి ఉపయోగించిన హెలికాప్టర్ చినూక్ హెలికాప్టర్. నెక్స్ట్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు one world media press freedom అవార్డుతో ఏ దేశానికి చెందిన మహిళా మీడియా టీం అయిన బిలాన్ను సత్కరించారు? ఆన్సర్ సోమాలియా. అయితే దీనిని ఎవరు ఏర్పాటు చేశారయ్యా అంటే యుఎన్డిపి రెండు వేల ఇరవై ఒకటిలో బిలాన్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మహిళల కోసం, వాళ్ళ అధికారాల కోసం పోరాడడానికి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు హెన్లీ ప్రైవేట్ వెల్త్ మైగ్రేషన్ రిపోర్ట్లో ఇండియా ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ మూడవ స్థానం. అయితే టాప్ దేశాలు చూసుకుంటే China first place, second U K, third India. Next, ఎవరి అధ్యక్షతన కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ పరీక్షల పారదర్శక నిర్వహణ కోసం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది? Answer doctor K Radhakrishnan. ఈయన మాజీ ఇస్రో చైర్మన్. పరీక్షల పారదర్శకంగా నిర్వహణ సలహాల కోసం ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, అరవై నాలుగవ ఇంటర్నేషనల్ షుగర్ ఆర్గనైజేషన్ కౌన్సిల్ సమావేశం ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ న్యూఢిల్లీలో. నెక్స్ట్, ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్లో వరుసగా రెండు హ్యాట్రిక్లు సాధించిన ప్రపంచంలో మొదటి బౌలర్ ఎవరు? Answer Pat Cummins. ఈయన ఆస్ట్రేలియా బౌలర్. అయితే ప్యాట్ కమిన్స్ హ్యాట్రిక్ వికెట్లు తీసిన దేశాలు బంగ్లాదేశ్ మరియు Afghanistan. Next, vice chief of army staff పదవికి ఎవరు నియమితులయ్యారు? Answer N S Raja Subramani. Next, ఇటీవల వరల్డ్ క్రాఫ్ట్ సిటీ హోదాను పొందిన ఇండియాలో నాలుగవ నగరం ఏది? ఆన్సర్ శ్రీనగర్. అయితే ఆ నాలుగు నగరాలు చూడండి ఒకసారి: జైపూర్, మలప్పురం, మైసూరు మరియు Srinagar. Next question, India six G alliance ఏ దేశానికి చెందిన ఔలు యూనివర్సిటీతో ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ ఫిన్లాండ్తో. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీ కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల స్కూల్ ఇన్ ఏ బాక్స్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆన్సర్ అస్సాం. అస్సాం ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి అయిన హిమంత బిశ్వ శర్మ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు బ్రిక్స్ గేమ్స్ పతకాల పట్టికలో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఎనిమిదవ స్థానం. మొత్తం పతకాలు ఇరవై తొమ్మిది పతకాలు గెలవడం జరిగింది. ఇది ఎక్కడ జరిగిందయ్యా అంటే రష్యాలోని ఖజాన్లో జరిగింది. పతకాల పట్టికలో మొదటి స్థానం రష్యానే ఉంది. నెక్స్ట్, ఇటీవల UNESCO జాబితాలో చేర్చిన భారతదేశంలోని మొదటి సాహిత్య నగరం. Very very important question friend ఇది. ఈ క్వశ్చన్ మరియు ఈ క్వశ్చన్, ఈ రెండు క్వశ్చన్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, అయితే సాహిత్య రంగంలో చేరిన మొదటి నగరం వచ్చేసి కోజికోడ్. దీని యొక్క పాత పేరు కాలికట్. ఓకే, అయితే UNESCO సంగీత నగరంగా దేన్ని గుర్తించిందయ్యా అంటే గ్వాలియర్ నగరం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇటీవల అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ ఇరవై నాలుగున. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి ఇంక్లూసివ్ డిప్లొమోసిస్. నెక్స్ట్, ప్రసిద్ధ అంబుబాచి మేళా ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ అస్సాంలోని కామాఖ్య మాత ఆలయంలో ప్రారంభమైంది. ఇక్కడ యోని పూజ జరుగుతుంది. Next, Bureau of Indian Standards ఇటీవల ప్రారంభించిన I S one eight five nine zero మరియు I S one eight six zero six ప్రమాణాలు దేనికి సంబంధించినవి? ఆన్సర్ ఎలక్ట్రిక్ వాహనాల ప్రమాణాలు. నెక్స్ట్, ఇటీవల అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్ ఇది. ఆన్సర్ జూన్ ఇరవై మూడున. ఈ జూన్ ఇరవై మూడునే ఇండియన్ ఒలింపిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వచ్చేసి గుజరాత్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అంతర్జాతీయ ఒలింపిక్ యొక్క రెండు వేల ఇరవై నాలుగు యొక్క theme let's move and celebrate. అయితే రెండు వేల ఇరవై నాలుగు లేదా ముప్పై మూడవ ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతుందంటే ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరగనుంది. అయితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో లాస్ ఏంజల్స్లో జరుగుతుంది. అయితే ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్కు టార్చ్ బేరర్గా అభినవ్ బింద్రా గారు, నెక్స్ట్ ఫ్లాగ్ బేరర్గా శరత్ కమల్ గారు ఉంటారు. నెక్స్ట్, ఇటీవల ఇండియా శ్రీలంక దేశాల మ్యారిటైమ్ రెస్క్యూ కోఆర్డినేషన్ సెంటర్ను ఎక్కడ ప్రారంభించాయి? Maritime rescue coordination centre answer న్యూఢిల్లీలో. దీనిని ప్రారంభించింది ఎవరయ్యా అంటే భారతదేశ విదేశాంగ కేంద్ర మంత్రి వచ్చేసి ఎస్ జయశంకర్ మరియు శ్రీలంక యొక్క రాష్ట్రపతి రానిలే విక్రమ్ సింగే వీళ్ళిద్దరూ కలిసి ఈ మ్యారిటైమ్ రెస్క్యూ కోఆర్డినేషన్ సెంటర్ను న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, ఇటీవల కులుబార్ వార్ మెమోరియల్ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ లదాఖ్లో. దీనిని ప్రారంభించింది ఇండియన్ ఆర్మీ. నెక్స్ట్, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మరియు పోషణ ప్లస్ పథకాల పేర్లను రాష్ట్ర ప్రభుత్వం ఏమని మార్చింది? ఆన్సర్ బాల సంజీవని. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు డిజిటల్ న్యూస్ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో అత్యంత విశ్వసనీయమైన వార్తా బ్రాండ్గా ఏది నిలిచింది? ఆన్సర్ ఆల్ ఇండియా రేడియో వార్తలు లేదా Air India radio. Second place B B C. అయితే ఈ రిపోర్ట్ ఇచ్చింది రైటర్స్ ఇన్స్టిట్యూట్. అయితే ఆల్ ఇండియా రేడియో యొక్క డైరెక్టర్ జనరల్ వచ్చేసి మౌషమి చక్రవర్తి ఉన్నారు. నెక్స్ట్, ఇటీవల ఇటలీలోని పెరూజియా ఛాలెంజర్స్ టెన్నిస్ టోర్నమెంట్లో రన్నరప్గా నిలిచిన సుమిత్ నాగల్ ఎవరిపై ఓడిపోయారు? ఆన్సర్ లిసియానో, ఇటలీకి చెందినవారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జర్మనీలో జరిగిన హెయిర్ బ్రోన్ నెకెర్ కప్ విజేత మన సుమిత్ నాగల్. నెక్స్ట్, జపాన్కు చెందిన బ్లూ ప్లానెట్ అవార్డు ఎవరికి ప్రకటించింది? ఆన్సర్ ఐపిబిఎస్. అయితే ఈ అవార్డు ఇచ్చేది ఎవరయ్యా అంటే అసాహి గ్లాస్ ఫౌండేషన్, జపాన్కు చెందిన ఫౌండేషన్ ఇది. అయితే ఐపిబిఎస్ యొక్క full form inter governmental platform for biodiversity ecosystem services. ఇది జర్మనీకి చెందిన సంస్థ. నెక్స్ట్, లోక్సభ ప్రోటెం స్పీకర్ పదవికి ఇటీవల ఎవరిని నియమించారు? ఆన్సర్ భర్తృహరి మెహతాబ్ గారికి. అయితే ఈ భర్తృహరి మెహతాబ్ గారు ఒడిశాలోని కటక్ ప్రాంతానికి చెందినవారు. ఈయన ఏడు సార్లు ఎంపీగా గెలిచారు. నెక్స్ట్, ఇటీవల ప్రపంచ సంగీత దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ ఇరవై ఒకటిన. ఈ జూన్ ఇరవై ఒకటినే ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఎక్కడ జరుపుకున్నారు ఈసారి? జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో.
అయితే రెండు వేల ఇరవై నాలుగు యోగా యొక్క థీమ్ వచ్చేసి yoga for self and society. Next question, ఇటీవల అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ ఇరవై నాలుగున. దీని థీమ్ ఇంక్లూసివ్ డిప్లొమోసిస్. నెక్స్ట్, ఇటీవల చంద్రుని చీకటి వైపు నుండి మట్టిని తీసుకువచ్చిన ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం ఏది? ఆన్సర్ చైనా. ఈ చైనా మిషన్ పేరు చాంగ్ ఈ సిక్స్. నెక్స్ట్, ఇటీవల రెండు వేల ఇరవై ఐదు ఉత్తమ విద్యార్థి నగరాల ర్యాంకింగ్లో ఏ భారతీయ నగరం అగ్రస్థానంలో ఉంది? ఆన్సర్ ఢిల్లీ. అయితే ప్రపంచ ర్యాంకింగ్లో ఢిల్లీ స్థానం వచ్చేసి నూట పదకొండవ ర్యాంకులో ఉంది. టాప్ ర్యాంకులో చూసుకుంటే first London, second Tokyo. Next, ఇటీవల చర్చల్లో ఉన్న రేలోస్ మ్యూచువల్ లాజిస్టిక్ ఒప్పందం ఏ దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ ఇండియా మరియు రష్యాల మధ్య. రేలోస్ యొక్క full form reciprocal exchange of logistic agreement. Next, ఇటీవల పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ ఓం బిర్లా. ఈయన యొక్క ప్రత్యర్థి వచ్చేసి కె సురేష్ గారు. ఈయన కేరళ రాష్ట్రానికి చెందినవారు. అయితే ఈయన ఎనిమిది సార్లు ఎంపీగా గెలవడం జరిగింది. అయితే మొదటి లోక్సభ స్పీకర్ ఎవరయ్యా అంటే జీవి మౌలాంకర్, అంటే గణేష్ వాసుదేవ్ మౌలాంకర్. నెక్స్ట్, భారతదేశంలో ఉపగ్రహ ఇంటర్నెట్ను అందించడానికి ఆర్బిట్ కనెక్ట్ ఇండియా యొక్క అనుమతిని ఏ కంపెనీ పొందింది? చూడండి, ఆర్బిట్ కనెక్ట్ ఇండియా యొక్క అనుమతి. Answer Reliance. Next, భారతదేశంలోని మొట్టమొదటి Chadwick House navigating audit heritage museum ఎక్కడ ప్రారంభించారు? చూడండి, Chadwick House navigating audit heritage museum. Answer సిమ్లాలో. దీనిని ఎవరు ప్రారంభించారంటే మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము. నెక్స్ట్, ఇటీవల డిజిటల్ పేమెంట్స్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేయడానికి ఎవరి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసింది? Answer A P Hota committee. Very very important అండి ఇది, డిజిటల్ పేమెంట్స్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ ఏర్పాటు కోసం. అయితే ఈ కమిటీని ఎవరు ఏర్పాటు చేశారంటే ఆర్బీఐ. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇండియాలో సైబర్ క్రైమ్ తగ్గించడానికి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల స్వచ్ఛ భారత్ మిషన్ కింద సఫాయి అప్నావో బీమారీ భగావో అనే కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ లేదా Ministry of Home and Urban Affairs. అయితే ఈ కార్యక్రమం జూలై ఒకటి నుండి ఆగస్టు ముప్పై ఒకటి వరకు రెండు నెలల పాటు కొనసాగుతుంది. నెక్స్ట్, ఏ దేశం అంతర్జాతీయ సౌర కూటమిలో చేరిన వందవ సభ్యదేశంగా మారింది? ఆన్సర్ పరాగ్వే. అయితే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో చేరిన తొంభై తొమ్మిదవ సభ్యదేశం వచ్చేసి స్పెయిన్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల టీ ట్వంటీ క్రికెట్లో రెండు వందల కంటే ఎక్కువ సిక్స్లు కొట్టిన ప్రపంచంలోనే మొదటి బ్యాట్స్మెన్ ఎవరు? ఆన్సర్ రోహిత్ శర్మ. అయితే ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆరు వందల సిక్స్లు కొట్టింది కూడా మొత్తం మీద రోహిత్ శర్మనే. నెక్స్ట్, వార్తల్లో ఉన్న ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్కు కారణమైన ఏజెంట్ ఏమిటి? Answer virus. Next, భారతదేశపు మొదటి ఏఐ విశ్వవిద్యాలయం పేరేమిటి? ఆన్సర్ యూనివర్సల్ ఏఐ యూనివర్సిటీ, ఇది ముంబైలో ఉంది. నెక్స్ట్, మొదటి ఇంటర్నేషనల్ డైరీ ఫెడరేషన్ యొక్క ఆసియా పసిఫిక్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ కేరళలోని కొచ్చిలో. నెక్స్ట్, ఇటీవల ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం టెంపుల్ మ్యూజియం ఎక్కడ నిర్మించడానికి ఆమోదం తెలిపింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం current affairs. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీ కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.